ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ వద్ద గ్రానైట్ లారీ బోల్తా, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. క్లీనర్కు డ్రైవర్కి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. పూర్తి వివరాలకు వెళ్తే కరీంనగర్ నుండి కాకినాడకు గ్రానైట్ రాయితో వెళ్తున్న క్రమంలో తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి డివైడర్ పైకి లారీని ఎక్కియడంతో దాని యొక్క ముందు భాగం నుజ్జు నుజ్జైంది. డ్రైవర్ క్లీనర్ అప్రమత్తతతో త్రుటిలో తప్పిన ప్రమాదం. గత 2 రోజుల క్రితం పట్టణ కేంద్రంలోని స్థానిక గ్రోమోర్ సమీపంలో గ్రానైట్ లారీ డివైడర్ని ఢీకొట్టడం జరిగింది. ఇలా వరుస రోడ్డు ప్రమాదాలతో స్థానిక ప్రజలు, ద్విచక్ర వాహనదారులు భయోకంతూ భయాందోళనకు గురవుతున్నారు. మోతాదుకు మించి గ్రానైట్ రాయిని తరలించడం, అదేవిధంగా అధిక వేగం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి అధిక లోడుతో వెళ్తున్న గ్రానైట్ లారీలపై తక్షణమే చర్యలు తీసుకుని రోడ్డు ప్రమాదాలు సంభవించకుండా జాగ్రత్తలు చేపట్టాలని అధికారులను కోరుతున్నారు.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.